భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతిని శుక్రవారం నాంపల్లి నియోజకవర్గం రెడ్ హిల్స్ డివిజన్లోని స్థానిక వీర్నగర్ బస్తీలో Doctor BR Ambedkar Youth Welfare Youth Association ఆధ్వర్యంలో వీర్నగర్ బస్తీ నుంచి ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం బస్తీలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. చింతల్ బస్తీ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతిని శుక్రవారం నాంపల్లి నియోజకవర్గం రెడ్ హిల్స్ డివిజన్లోని స్థానిక వీర్నగర్ బస్తీలో Doctor BR Ambedkar Youth Welfare Youth Association ఆధ్వర్యంలో వీర్నగర్ బస్తీ నుండి ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం బస్తీలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. చింతల్ బస్తీ ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ అందరూ బాగా చదువుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా గౌతమ్ కుమార్ మాట్లాడుతూ భారతీయుల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయే మహనీయుడు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ దేశంలో అన్ని మతాలు, తెగలు, దళితులు, గిరిజనులు, వెనుకబడిన కులాలు తదితర వర్గాలకు సమన్యాయం జరిగేలా, వారి హక్కులకు భంగం వాటిల్లకుండా ఉండేందుకు వీలుగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో చింతల బస్తీ ప్రభుత్వ పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు.